రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, సర్వాధికారి యగు రాజా, సర్వలోకానికి ఆది సంభూతుడవై ఉన్న నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవ, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఆదియు అంతము నీవై ఉన్న తండ్రి, నీకు వందనాలు. అభిషిక్తుడివైన దేవుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, సమాధానకర్తయగు తండ్రి, నీకు వందనాలయ. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలయ. ఈ రోజంతయు నీ కనుదృష్టి కాపుదల ఉంచి ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో నీ పాదాల దగ్గరకు వచ్చుటకు సహాయం అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఎంతోమంది నాయన ఈ లోకంలో నాయన నా తండ్రి నాయన వారి కాలాన్ని ముగించుకున్నప్పటికీ నాయన మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. ప్రతిరోజు నీ సన్నిధిలో నాయన మాకిచ్చిన యొక్క జీవాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న బిడ్డల ప్రార్థనలు కూడా అంగీకరించండి. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చండి. ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు వారు ఏ ప్రయత్నం నిమిత్తం వెళ్ళి ఉన్నారో దానిలో నిరాశ చెంది ఉంటే వారిని సఫలపరచండి ఆ కార్యమును నాయన. సహాయము దయచేయగలిగిన దేవుడవు, సింహాసనసీనుడైన దేవ, ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠం అన్నావు నాయన. నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుచుండగా మా మొరలు అంగీకరించి, మా ప్రార్థన అంగీకరించి మాకు జవాబును ఇస్తావని నమ్ముచు నాయన. ప్రార్థన నా తండ్రి చేస్తూ ఉండగా నువ్వు జ్ఞాపకం చేసుకో. మాలో విశ్వాసాన్ని బలపరుచుకునే కృపను అనుగ్రహించండి. విశ్వాసము సన్నగిల్లకుండా మాకున్న పరిస్థితులను బట్టి మేమేమైపోతామో, మా యొక్క ఆలోచనలు ఏంటో, మా భవిష్యత్తు ఏంటో, ఇంకా నా పరిస్థితి ఇంతేనా అనుకుంటున్న బిడ్డలను వారి హృదయాలను మార్చండి. కుంగిన స్థితిలో నుంచి లేవనెత్తగలిగిన దేవుడు మమ్మల్ని ప్రత్యేకపరిచి నాయన నీ బిడ్డలుగా మమ్మల్ని ఎన్నుకున్న తండ్రి నీకు వందనాలు. అనేక మందికి నాయన నీ ప్రత్యేకత బిడ్డలుగా ఎంచుకొనక ఈ లోకంలో నశించిపోచున్నారు. మమ్మల్ని అయితే నీ రక్తము చేత కడగబడి మమ్మల్ని నువ్వు కొన్నావయ్యా, నీకు వందనాలు. హిమము కంటే తెల్లగా మారుస్తానని చెప్పిన దేవా నీకు వందనాలు. ఈ లోకంలో నిర్వరమైన స్థలం అన్నావు ప్రభా, ఉండబోయే నివాస స్థలము కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేసుకోమంటున్నావు నాయన. అలనాడు అబ్రహాం అయితే నా తండ్రి ఇక్కడ నా తండ్రి ఈ లోక సంబంధమైన ప్రభా లోటును గురించి నీ సన్నిధిలో అడిగాడు తన భార్య గర్భఫలం గురించి. అదే రీతిగా నా తండ్రి నాయన ప్రభా నిర్మాణకుడువు శిల్పి నీవయ్యని ప్రభా పునాదులు కలిగిన పట్టణం గురించి నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా, నీకు వందనాలు. మేము కూడా పరలోకమైన సంబంధమైన నివాసం కొరకు, భూలోకంలో మాకు కావలసిన ఈవుల కొరకు నీ సన్నిధిలో ఎలా అడగాలో ప్రతి బిడ్డకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా నీకు వందనాలు. వారితో మాట్లాడిన తండ్రి నాయన, వారి సంతానాన్ని అభివృద్ధిపరిచిన తండ్రి మమ్మలను భద్రపరచండి. మేము నాయన అన్యజనాంగంగా ఉన్నప్పటికీ మమ్మల్ని ప్రత్యేకపరుచుకున్న తండ్రి నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా.
అభిషిక్తుడివైన దేవాని జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో మంచి చెడులను గ్రహించుకునే శక్తిని ఇస్తానని మాట్లాడుచున్నావు. అది ఎప్పుడైతే నా తండ్రి నీ యొక్క వాక్యం ధ్యానిస్తూ నా తండ్రి నీతో సహవాసం చేసి నీతో మాట్లాడిన బిడ్డలకు నాయన ఏది మంచి చెడు ఏది నాయన గ్రహించుకునే శక్తిని ఇస్తానని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకో. ఈ రోజంతయు నీకు కాపుదల ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ రోజులో ప్రభా ఏ బిడ్డలు నాయన ఉద్యోగ నిమిత్తం ప్రయత్నాలు చేసి నా తండ్రి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా, ఆ బిడ్డలకి నాయన సరి అయిన నా తండ్రి ఫలితాన్ని పొందుకుని ఉద్యోగాలు సిద్ధమవుటకు సహాయం తెచ్చే. ఏ బిడ్డలైతే ఏ అవసరతల నిమిత్తం ఏ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళి ఉన్నారు, ఎవరైనా టెస్టులు చేయించుకోవటానికి వెళ్ళి రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి రిపోర్ట్స్ రావటకు సహాయం దయచేయండి ప్రభా. ఏ బిడ్డ ప్రయత్నాల్లో నాయన ఈరోజు నేను నిరాశ చెంది నిస్పృహ చెంది నా పరిస్థితి ఏంటని ప్రభా నిస్సహాయ స్థితిలో ఉన్నారేమో ప్రభా, వారిని రాత్రి దర్శించండి ప్రభా. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చి వారికి ఉన్న ఇబ్బందులను తీర్చి వారితో సూటిగా తేటగా మాట్లాడి వారి భవిష్యత్తును ప్రణాళిక ఏంటో నీ దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు ఇస్తా ఉన్నా తలాంతుల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టి దీవెన పొందుకునే కృపలుగా సిద్ధపరచండి నాయన. సంరక్షకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకొని నాయన మా భవిష్యత్తు ఏమై ఉన్నదో, మా యొక్క పరిస్థితులు ఏమై ఉన్నాయో, మా ముందు జరగబోయే పరిస్థితులు ఏమై ఉన్నాయో మాకైతే తెలియదు కానీ ప్రభా మన భవిష్యత్తు కొరకు నీ సన్నిధిలో అడిగే కృపను అనుగ్రహించండి నాయన. అంత్య దినాలు అపాయకరమైన దినాలు, ఏ సమయమున ఏది సంభవించినో తెలియని రోజుల్లో మేము జీవిస్తున్నామయ్యా. కానీ నీ కృప వల్ల ప్రతి నిమిషము బలపరుస్తూ నాయన నీ జీవము కలిగిన వాక్కుల చేత మమ్మల్ని ఆశీర్వదిస్తున్న తండ్రి నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు ప్రభా. అనేక మంది బిడ్డలు అప్పుల బాధలతో నాయన ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు. అట్టి వారికి విడుదల ఇచ్చండి. సరిహద్దుల మధ్యన గొడవలతో బాధపడుచున్నారు. పొలాల మధ్య సరిహద్దులు నా తండ్రి, గృహాల మధ్య సరిహద్దులతో ఎంతోమంది బిడ్డలు గొడవలు పడుచు ఇబ్బందులు పడుచు మనశ్శాంతి లేక ఆందోళన చెందుచున్న బిడ్డలకు నెమ్మదిని అనుగ్రహించండి. వారి సరిహద్దులను విశాలపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన, శాంతపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ నా తండ్రి ఏ సమస్యతో వేదన చెందుతున్నారు నాయన, ఎన్నో సంవత్సరాల నుంచి కోర్టులో నడుస్తున్న కేసుల కొరకు నా తండ్రి వాటి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. అట్టి ఫలితాలను వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేసి సరియైన తీర్పు వారి పక్షాన్ని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలైతే వ్యాపారాలు చేసుకుంటూ వారి యొక్క చేతి పనుల మీద ఆధారపడి నడుస్తున్నారు అటు బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న వారి అవసరతలను అక్కర్లు తీర్చండి. వ్యాపారంలో మెలకువలు వారికి నేర్పించండి. ప్రార్థన ఎలా చేసి నీ సన్నిధిలో ఆశీర్వాదం పొందుకోవాలో ప్రతి బిడ్డ కూడా ఫస్ట్ నిన్ను ప్రభా నాయన నీ నా సన్నిధిలో ప్రార్థన చేసుకొని అది యొక్క పరిస్థితిని ప్రారంభించే కృపను అనుగ్రహించండి. ఏ పని ప్రారంభించినా ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించి వారు ధన్యులను మాట్లాడుచున్న.
చున్నావయ్యా. ఈ లోకంలో మాకు నిన్ను పట్టి నాయన ఆనందించే కృపను అనుగ్రహించండి నాయన. కష్ట సమయంలో ఆదుకొనగలిగిన దేవుడవు నాయన, సింహాసనసీనుడవు, స్థుతుల మీద ఆసీనుడు అయిన రాజా, జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే నూతన వాహనాల కొరకు నా తండ్రి సిద్ధపడి నాయన కొనుక్కోవాలని ఆశపడుచున్నారు, ఎవరైతే బిడ్డలు ఈరోజు వాహనాలు కొనుక్కొని నాయన వారి యొక్క జీవితాల్లో ఒక నూతన కార్యము జరిగించిన దాన్ని బట్టి వారి భవిష్యత్తులో మీరు తోడుగుండండి. ఆ వాహన నాయన ప్రయాణం తిప్పుచూ ఉండగా నీకు ఆపదలనివ్వండి. వారు ఎక్కువ కాలం ఆ వాహనం మన్నిక అవుటకు సహాయం దయచేయండి ప్రభా, నీకు వందనాలు. ఏ బిడ్డలైతే ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టుచున్నారు, అటు వీవులను సిద్ధపరచండి ప్రభా, నీకు వందనాలు. అదే రీతిగా మా దేశ సరిహద్దుల మధ్యన చేస్తున్న ఆర్మీ వారి గురించి ప్రార్థన చేస్తున్నామయ్యా. వారు ఎక్కడున్నప్పటికీ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నాయన వారికి ఏ కీడు ప్రమాదాలు రాకున్నట్లు సహాయం దయచే. అనేక యుద్ధ సమాచారాలు మేము వింటున్నామయ్యా. మా దేశ సరిహద్దులను భద్రపరచండి, సైనిక దళాలను భద్రపరచండి. వారి కుటుంబాలు నా తండ్రి ఎక్కడున్న ఏ స్థితిలో ఉన్నప్పటికీ నీ కాపుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఎంతోమంది అమరులై ఉన్నారయ్యా. అటువంటి కుటుంబాలకు ఓదార్పును ఆదరణ కలిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. ప్రతి పరిస్థితుల్లోనూ ప్రతి బిడ్డను సంరక్షించగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. ఇతర దేశాల్లో చదువుకోవడానికి, జాబ్స్ చేయడానికి వెళ్ళి ప్రభా ఆ జాబ్స్ రాక నా తండ్రి అక్కడ ఎన్నో ఇబ్బందులు పడుచున్నారయ్యా. వారి జీవనాధారం నిమిత్తం ఏదో ఒక పని చేసుకోవాలని ప్రభా ఆశపడి ప్రభా కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి వారి ఒంటరి జీవితాన్ని నాయన ఇతర దేశాల్లో గడుపుచున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. వారి చుట్టూని కంచి వేయండి, వారికి జ్ఞానాన్ని అనుగ్రహించండి. అక్కడ పరిస్థితులు వారికి అలవాటు అవటకు సహాయం దయచేయాలి. ఒంటరిగా ఉన్నప్పటికీ వారికి సమీపంగా ఉండండి. ఎవరైతే జాబ్స్లో ప్రభా స్పాన్సరింగ్ కోసం ఎదురు చూస్తున్నారో అటు స్పాన్సర్స్ని సిద్ధపరచండి. మంచి జాబ్లో సెటిల్ అవటకు సహాయం దయచేయండి ప్రభా నా తండ్రి. అనేక మంది చదువుకున్న బిడ్డలు ఉద్యోగాలు లేక నా తండ్రి మా యొక్క ప్రదేశాల్లోనే ప్రభా వారు చిన్న చిన్న పనులు చేసుకుని వారి జీవనాన్ని కొనసాగిస్తున్నారయ్యా. అధికారులకు మంచి మనసునిచ్చి అనేక పరిశ్రమలు మా ప్రాంతాలకు వచ్చిన ఆయన అనేక జాబ్స్ ఇచ్చుటకు సహాయం దయచేయండి. అధికారులకు మంచి మనసునివ్వండి అయ్యా. ప్రభుత్వం నాయన ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలో, ప్రజలను ఎలా నా తండ్రి వారి అవసరతలు గుర్తెరిగి ఉండాలో అలాంటి పనులను చేయుటకు సహాయం దయచేయండి. రోడ్లు సక్రమంగా వేయుటకు, ప్రతి గ్రామానికి రోడ్డు వేయుటకు నాయన నాయన విద్యుత్తును ప్రభా, అదే రీతిగా ప్రభా ఆరోగ్యాల కొరకు హాస్పిటల్ని సిద్ధపరుస్తూ మంచి విద్యను కలుగజేసే ప్రభుత్వాలను సిద్ధపరిచేయండి ప్రభా. వారికి అటు ఆలోచన గ్రహింపును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఎవరు ఏ వృత్తిలో ఎలా పనిచేస్తున్నప్పటికీ న్యాయబద్ధంగా వారి వృత్తికి న్యాయం చేయు రీతిగా వారి పనులు చేయుటకు సహాయం దయచేయండి. లంచగొండుల హృదయాలు మార్చండి. లంచాలు తీసుకోకుండా వారి హృదయాలను ప్రేరేపించండి నాయన. అనేక మంది బిడ్డలు నాయన ఏ పని చేయాలన్నా మాకేంటి లాభం అని ప్రభా వారు ప్రభుత్వాల నుంచి జీతం తీసుకుంటున్నప్పటికీ ప్రభా వారు నాయన ఈ లోక సామాన్య ప్రజల మధ్య నుంచి ప్రభా ఎన్నో నా తండ్రి ద్రవ్యాన్ని వారు స్వీకరిస్తున్నారయ్యా. అలాంటి వారి హృదయాలు మార్చండి నాయన. వారు చేస్తున్న జాబులు నా తండ్రి వారు నమ్మకంగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ అధికారి కూడా నాయన ఈ లోకంలో ఉన్న ఆశకు లోబడకుండానట్లు ప్రతి ఒక్క విషయంలో ప్రభా నమ్మకం కలిగి వారికి ఇచ్చిన మా తండ్రి ఉద్యోగాల్లో వారు నమ్మకంగా పనిచేయగల కృపను అనుగ్రహించండి నాయన. అదే రీతిగా ప్రభా జ్ఞాపకం చేసుకో మా రాష్ట్రాల్లో నా తండ్రి నాయన నా తండ్రి అదే నాయన మంత్రులను ముఖ్యమంత్రులను ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు కూడా సరి అయిన జ్ఞానం ఇచ్చి ప్రభా అధికమైన నా తండ్రి ప్రజలకు నాయన ఏదో ద్రవ్యం ఇచ్చి సోమరితనంగా చేయకోకుండా ప్రభా ప్రజలకు మేలుకరమైన పనులు అందరికీ లాభదాయకమైన పనులు చేయగల కృపను అనుగ్రహించండి. కక్ష సాధింపు రాజకీయాలు అంటే అలాంటివి లేకుండానట్లు ప్రభా ఎవరు నా తండ్రి ఎన్నిక చేసి ఉన్నావో నాయన ప్రభా అటు రీతిగా నాయన వారి యొక్క నా తండ్రి పనులు నిర్వర్తించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నాయనా నా తండ్రి నీ రాజ్యములో నా తండ్రి ఆకలి దప్పికలు ఉండవు అంటున్నావు ప్రభా. నీ రాజ్యములో అయితే సంతోషము సమాధానం ఉంటుందన్నావు నాయన. నీ రాజ్యములో అయితే ఏది కొదువుదుండన్నావు ప్రభా. బంగారు వీధుల్లో నడిపించగల తండ్రి నీకు వందనాలు. అటు రాజ్యములో అటు నివాస స్థలంలో మేము ఉండే కృపను అనుగ్రహించండి. మాకున్న ప్రతి కష్టంలోనూ నీ సన్నిధిలో మొరపెట్టే ఆత్మను అనుగ్రహించండి. మా రాజ్య వీధుల్లో నేను తిప్పుతానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. అలాంటి బంగారు వీధుల్లో తినగల కృపను మాకు అనుగ్రహించండి. నీ జీవ గ్రంథంలో పేర్లు మమ్మల్ని మాకు సిద్ధపరచండి ప్రభా. నీ జీవ కిరీటాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీ తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను గాన కాపాడుతానని, నేను ఎత్తుకుని ముద్దాడుతానని చెప్పిన దేవా నా తండ్రి మమ్మలను జ్ఞాపకం చేసుకో. మా తల వెంట్రుకలు నెరియ వరకు కూడా నీ తోడు మాకు ఉండమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా నా తండ్రి. మా కాలగతులు నీ చేతిలో ఉన్నవి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నీ భద్రత లేకపోతే, నీ కాపుదల లేకపోతే, నువ్వు ఆయుష్ ఇవ్వకపోతే మేమేమి చేయలేము కదా ప్రభా. ఈ లోక సంబంధంగా మాకు ఇచ్చిన బాధ్యతలను మేము నెరవేర్చే విధంగా ఉంటకు సహాయం దయచేయండి. మా బిడ్డలను సరి అయిన మార్గంలో పెంచుకునే జ్ఞానము దయచేయండి నాయన. ఏ చిన్న వయసు బిడ్డల నుంచి ప్రభా పెద్ద ఎదిగే వరకు, యవనస్తుల వరకు ఎక్కడ ఏ స్థితిలో ఎలా ఉన్నప్పటికీ నా తల్లిదండ్రులు చూడలేదనే స్వభావం లేకుండానట్టు నా బిడ్డలకు ప్రభా నాయన మాతో పాటు ప్రార్థన చేస్తున్న బిడ్డలకు కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి బిడ్డలు కూడా అట్టి భయములో నా తండ్రి నా తండ్రి అని యేసే చూస్తున్నాడని భయంతో పెంచే కృపను అనుగ్రహించండి అయ్యా. నీ వాక్కుల చేత నా తండ్రి నాయన అనేక మంది బిడ్డలు వర్ధిల్లుటకు సహాయం దయచేయండి నాయన. కుటుంబ ప్రార్థన చేసుకుని కుటుంబాన్ని కట్టుకునే స్త్రీలుగా సిద్ధపరచండి అయ్యా. ఏ పరిస్థితుల్లో ఎలా ఉన్నప్పటికీ కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో, ఎలా కట్టుకోవాలో నాయన అర్థం చేసుకోగల కుటుంబాలుగా మీరు సిద్ధపరచండి. భార్యాభర్తల జీవితంలో ప్రభు ఒకరినొకరు అర్థం చేసుకుని ఏక మనసు కలిగి ఏకాత్మ కలిగి నిన్ను స్తుతించే కృపను అనుగ్రహించండి. వారికి ఉన్న లోటుపాటులు, వాళ్ళ కుటుంబ పరిస్థితుల గురించి, బిడ్డల కొరకు, బిడ్డల భవిష్యత్తుల కొరకు, వారి చదువుల కొరకు, వారి వివాహాల కొరకు, వారి ఉద్యోగాల కొరకు నా తండ్రి, వారి కాపుదల రక్షణ కొరకు నాయన, వారి ఆయుష్ కొరకు నీ సన్నిధిలో ప్రతి నిమిషము ప్రార్థనలు యాచనలు చేయగల కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా.
ప్రతిరోజు అనేక విజ్ఞాపనలు నీ సన్నిధిలో మేము చేస్తున్నామయ్యా. నేను చేసిన ప్రార్థనలు నీ పాదాల దగ్గరకు చేరుతుందని విశ్వసిస్తూ మా జవాబుల కొరకు మేము ఎదురు చూస్తుండగా నిరీక్షణ కలిగిన జవాబులను నా తండ్రి పొందుకుని నిరీక్షణతో మేము ఎదురు చూసే కృపను అనుగ్రహించండి. ఏ బిడ్డలోనూ విశ్వాసములో కోల్పోకుండానట్లు వారిని విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్న ఈ యాత్రా జీవితంలో యాత్రికులుగా మేము సాగుచుండగా ప్రభా ప్రతి నిమిషము నీ కాపుదల దయచేయండి. ఈ యాత్రా జీవితంలో ప్రభా యాత్రికుడు నాయన అనేక సార్లు త్రొంగి చూస్తున్న అతన్ని అపవాది మమ్ములను నాయన ఈ యాత్రా జీవితంలో అనేక ఇబ్బందులకు శ్రమలకు నాయన లోను చేస్తున్న సమయాల్లో మీరు మాకు తోడుగా ఉండండి. మా చుట్టూ నీ దేవదూతలతో కంచి వేయండి, నీ రక్షణ కంచి వేయమని కోరుచున్నామయ్యా. నీ అగ్నిని కంచిగా ఉంచండి. అపవాది చీకటి శక్తులను, అంధకార చీకటి శక్తులను, చేతబడి శక్తులను, తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములను, అన్ని దోషములను ప్రభా కొట్టివేసి మావడిలో మా బిడ్డల ఒడిలో రానివ్వకుండా ఏ పాపదోషం ఏలుబడి చేస్తుంది ఏ కుటుంబం మీద నాయన అలాంటి దోషములన్నీ కొట్టివేసి యేసునామం చేత మీరు స్థిరపరిచి బలపరచమని కోరుచున్నామయ్యా. నీ సిలువ రక్తాన్ని ప్రతి గృహం మీద ప్రోక్షింపచేయండి. సంహారకుడు దాటిపోలాగున సహాయం దయచేయండి నాయన. అనేక ప్రాంతాల్లో కరువులతో తినటానికి ఆహారం లేక, నీరు తాగడానికి లేక యుద్ధాలు జరుగుతూ నా తండ్రి అనేక సమస్యలతో, లేదా అధిక వర్షాల వల్ల వరదలు వస్తూ నా తండ్రి కొండ చర్యలు విరిగిపడుచు నా తండ్రి రకరకాలు మేము ఈ లోకంలో చూస్తున్నామయ్యా. ఏదో ఒక రీతిగా ఏదో ఒక నా తండ్రి ఉపద్రవం కలుగుచూ ఉంది నాయన. కానీ మా ప్రాంతాలను సురక్షితపరిచి మమ్మల్ని అయినా ఎక్కడ ఉన్నా ఏ స్థితిలో ఉన్నా కాపాడగలిగిన తండ్రివి కేవలం నువ్వు ఒక్కడవే కాబట్టి నా తండ్రి నీ మీద ఆధారపడే బిడ్డలుగా ప్రతి ఒక్క బిడ్డ ఉంటకు సహాయం దయచే. కష్ట సమయం ఎందు, వ్యాధి ఎందు, బాధ ఎందు ప్రతి నిమిషము నీ దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్న నువ్వు చేసిన ఉపకారములో దేనిని మరువకుండా నీ సన్నిధిలో ధ్యానించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించండి నాయన. ఈ లోక సంబంధమైన ఆశకు గెహజీ అయితే నా తండ్రి లొంగిపోయి తన యొక్క నా తండ్రి నయమాను దగ్గర ఉన్న వస్త్రములు బంగారం కోసం, ఆభరణాల కోసం, వజ్రాలు వైడూర్యాల కోసం వెళ్ళి నాయన తను సంపాదించుకున్నాడు. ఏంటంటే తన యొక్క వారసత్వంగా తరతరాలుగా తెల్ల మంచు వంటి కుష్టిని నాయన తను తెచ్చుకున్నాడయ్యా. అలాంటి దురాశ స్వభావాలు మాలో లేకుండానట్లు ఈ లోక సంపదలు శాశ్వతం కాదు కానీ నిత్య జీవం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు మేము నాయన. అలాంటి దురాశ తండ్రి మాలో కలుగుకుండునట్లు మేము ఎక్కడ ఏ స్థితిలో పనిచేస్తున్నప్పుడు కూడా మనము మమ్మలను మేము నా తండ్రి మా హృదయాలను నా తండ్రి నాయన నెమ్మదిపరుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు నాయన కుటుంబంలో ప్రభా ఏదో ఒక బిడ్డను ప్రభా భర్తనో భార్యనో ప్రభా కుటుంబంలో బిడ్డలను తల్లినో తండ్రినో ఏదో ఒక రూపాయన పోగొట్టుకొని నిరాశ చెందుతున్న కుటుంబాలు ఉన్నాయి నాయన. అలాంటి కుటుంబాలకు ఆదరణ కలిగించండి.
ఆరోగ్యం ఇవ్వండి, వారికి నెమ్మదిని దయచేయండి, ఆయుష్నివ్వండి. ఫర్దర్గా వారు ఏం చేయాలో, ఎలా అయితే సరైన మార్గాల్లో నడిపించాలో అట్టి జ్ఞానం అనుగ్రహించండి. ఏ బిడ్డల కుటుంబాల్లో కీడు పొంచి ఉందో కీడును తప్పించండి. యేసునామం చేత వాటిని విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి విధమైన దోషమును తీసివేసి మా భవిష్యత్తు కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా, అంగలార్చుండగా మా ప్రార్థన అంగీకరించిన ఆయన ఈ రాత్రి సమయంలో మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న బిడ్డలందరికీ కూడా నీ దయగల రెక్కల కింద కంచి వేసిన ఆయన ఈ రాత్రికాలం సమయంలో చేస్తున్న ప్రార్థన జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క బిడ్డల పడకల చుట్టూ కంచి వేసి మంచిగా నిద్రపుట్టుటకు వేకుజామున లేచి నిన్ను మరలా స్తుతించి ఘనపరిచి కొనియాడే కృపను ప్రతి బిడ్డకు, మాతో పాటు ఏకీభవిస్తున్న బిడ్డలకును వారి కుటుంబాలకును వారి యొక్క బిడ్డలు ఎక్కడ ఏ స్థితిలో ఉన్న వారందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమెన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. మీ ప్రార్థన వసతులు ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రత్యేకంగా వాటి గురించి కూడా ప్రార్థన చేస్తాం. Thank you.